మొన్న జూన్లో మా జర్మన్ నైబర్స్ ఇంటికి రండి, మంచిగా గ్రిల్ పార్టీ చేసుకుందాం అని చెప్పి ఇన్వైట్ చేశారు. వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు వెదర్ బాగానే ఉంది సండే. కానీ అనుకోకుండా ఆ రోజు పొద్దున మళ్ళీ వెదర్ చేంజ్ అయిపోయింది. వర్షం వచ్చేలాగా అనిపిస్తుంది. అసలు వెళ్ళాలా వద్దా, గ్రిల్ పార్టీ పెట్టుకోవాలా వద్దా అని చెప్పి చాలా ఆలోచించాం అందరం. లక్కీగా మేము గ్రిల్ చేసుకునే టైంకి వర్షం రాలేదు, క్లౌడీగా ఉంది, వెదర్ వాజ్ గుడ్. జనరల్గా Germany lo జూన్ వస్తే సమ్మర్ రావాలి. ఈసారి ఏంటో జూలై వచ్చినా కూడా ఇంకా సమ్మర్ బాగా బెట్టికేసి కూర్చుంది, అసలు రావట్లేదు. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. మేము వచ్చేటప్పటికే మా నైబర్, తన పేరు రూడీ అనమాట, గ్రిల్ స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. సో ఆ రోజు గ్రిల్ వచ్చేసి సాల్మన్ ఫిష్ అండ్ రొయ్యలు, చికెను అన్నీ పెట్టుకున్నాం అనమాట. చాలా బాగుంది ఫుడ్. అండ్ జనరల్గా మన ఇండియన్ స్టైల్లో కాదు, స్పైసెస్ ఇవన్నీ కూడా వాళ్ళ జర్మన్ స్టైల్లో పెడతారనమాట వాళ్ళు. ఒక పక్క రూడీ గ్రిల్ చేస్తుంటే నేను ఎరికా టేబుల్ అరేంజ్ చేసేసాం అనమాట. ఫస్ట్ పిల్లలు, నేను, ఎరికా ఫుడ్ తినేసేసాము. ఫైనల్గా గ్రిల్ అంతా అయిపోయిన తర్వాత రవీంద్ర, రూడీ ఫుడ్ ఎంజాయ్ చేసి చేశారనమాట. ఫుడ్తో పాటు అఫ్ కోర్స్ Germany lo ఉంటే బీర్ తాగకుండా ఉండడం అనేది చాలా రేర్ అసలు. It's mandatory thing for boys అనమాట. సో అందరూ ఫుడ్ ఎంజాయ్ చేసిన తర్వాత ఎరికా చివరికి చాక్లెట్ డిజర్ట్ కూడా ఒకటి చేసింది. డిజర్ట్ కూడా ఫుల్గా లాగిచ్చేసేసాము. అసలు మాకు తెలియకుండానే టైం నైట్ నైన్ అయిపోయిందనమాట. సో అంతసేపు కబుర్లాడుకున్నాము. సో అలా మా సండేని మేము ఎంజాయ్ చేసాము. That's all for today's video. Thank you for watching. Bye bye.